Hi viewers, ఈరోజు మనం అలనాడు మా అమ్మ పాడిన పాట అన్నమాట. ఆ పాటని నేడు మా చెల్లెలి గాత్రంతో విందామా? Krishna maa intiki ravo.
Krishna maa intiki ravo రావో, Krishna maa intiki ravo. శిరమున నెమలి పింఛము తూగి ఆడంగా, శిరమున నెమలి పింఛము తూగి ఆడంగా, మురళి మ్రోగింపుచు బిర బిర రావోయి, మురళి మ్రోగింపుచు బిర బిర రావోయి, Krishna maa intiki ravo రావో, Krishna maa intiki ravo. గజ్జలందియలు గల్గల్లని మ్రోవంగా, గజ్జలందియలు గల్గల్లని మ్రోవంగా, బొజ్జలో ఈ రేడు భువనాలు కదలంగా, బొజ్జలో ఈ రేడు భువనాలు కదలంగా, Krishna maa intiki ravo రావో, Krishna maa intiki ravo. మన్ను తింటివటనచు తల్లి నిన్నదలింప, మన్ను తింటివటనచు తల్లి నిన్నదలింప, విశ్వరూపము నోట వెలయించిన వాడా, విశ్వరూపము నోట వెలయించిన వాడా, Krishna maa intiki ravo రావో, Krishna maa intiki ravo.
విన్నారు కదా ఎంత చక్కగా ఉందో పాట. నేను చాలా ఆనందిస్తూ ఉండేదాన్ని మా అమ్మ పాడే పాటలన్నింటినీ, మంగళహారతులు ఇలాంటివన్నీ. అందుకే కాస్త అప్పుడప్పుడు వీడియోలో పెట్టడం జరుగుతుంది. మరి ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. మరి ఉందామా? బాయ్.